వ్యూవర్స్, మనం వచ్చేసి నాలుగో తరగతి బాలలము అనేటువంటి గద్య పద్య భాగము పద్యము అనేటువంటి చూస్తున్నాము. రెండవ SECOND LANGUAGE TELUGU తీసుకున్నటువంటి TELANGANA GOVT వాళ్ళది. ఇక్కడ వచ్చేసి పై బొమ్మలో మూడు ఏమేమి కనిపిస్తున్నాయి, ఎవరు ఎవరెవరు ఏం చేస్తున్నారు? పై బొమ్మలో ఒక చెరువు, చెరువులో స్నానం చేసేటువంటి పిల్లలు, చెరువు గట్టు పైన ఆవులు, మేకలు, చాకలి వాళ్ళు బట్టలు ఉతకడాన్ని మనం వచ్చేసి బట్టలు ఉతకడానికి వెళుతూ ఉన్నారు. చెట్లు చెట్టు కింద చెట్టు నీడ కింద పిల్లలు ఆట ఆడుకుంటూ కనిపిస్తూ ఉన్నారు. కొంతమంది చెట్లు ఎక్కి ఉన్నారు. సో ఈ విధంగా మనం వచ్చేసి ఈ యొక్క దృశ్యాన్ని చూడగలుగుతున్నాము. మీరు ఎవరెవరికో ఆటలు ఎవరెవరితో ఆటలు ఆడుతారు? సో మేము అందరూ కలిసిమెలిసి ఆటలు ఆడుకుంటాము. అందరం కలిసిమెలిసి ఆటలు ఆడుకుంటాం అనమాట. ఎవరెవరితో అనేటువంటిది మనకు తెలియదు, అందరితోనే కలిసి ఆడుకుంటాము. తర్వాత వచ్చేసి ఈ ఈ గేమ్లో ఎవరి గురించి ఉంది? ఈ గేమ్లో వచ్చేసి బాలలను గురించి చెప్తూ ఉన్నారన్నమాట. బాలల గురించి చెప్తూ ఉన్నారు. మీరు కూడా బాలలే కదా, మీ మీకు ఏమంటే ఇష్టము? మా మాకు చదువుకోవడము మరియు ఆటలు ఆడుకోవడం అంటే చాలా ఇష్టము. తర్వాత వచ్చేసి రెండవ దాంట్లో వచ్చేసి క్రింది పదాల్లో సరైనటువంటి పదాన్ని గుర్తించండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ గమనించండి, బాలలం, బాలలం తర్వాత వచ్చేసి పట పాట అని బలలం బాలలం అని సరిచేసాము. తర్వాత పట పాట అని సరిచేసాం. సరే, బలలం పట అనేవి సరైనటువంటి పదాలు కావు కదా. బాలలం పాట అనేటువంటిదే సరైనటువంటి పదాలు. ఈ పదాల్లో మొదటి అక్షరానికి దీర్ఘం అనేటువంటిది గుణింతపు గుర్తును వచ్చేసి చేర్చడం వల్ల అర్థవంతమైనటువంటి పదంగా ఏర్పడింది. అర్థవంతంగా అంటే మనకు అర్థమయ్యేటట్టుగా మనకు ఈ యొక్క పదం అనేటువంటిది ఏర్పడింది. సో గుణింతపు గుర్తులని పదాలకు గుణింత పదాలు అని అంటారు. గుణింతపు గుర్తులు అనేటువంటిది ముఖ్యం అనమాట. ఈ గుణింత గుర్తులు వచ్చేసి కొంచెం మార్చినా కానీ తన అర్థాలే మారిపోతాయన్నమాట. కాబట్టి గుణింతాలు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. బాగా గుణింతాలు అనేటువంటిది నేర్చుకోండి. సో కింది పట్టికలో గళ్ళలోని అక్షరాలను చదివ చదవండి. వీటిని అచ్చులు అంటారు. సో అచ్చులు అచ్చుల కింద గళ్ళలో వాటిని గుర్తులు ఉన్నవి చూడండి. వాటికి ఎలా పలకాలో చెప్పండి. ఇక్కడ చూడండి, మనం వచ్చేసి ఏ విధంగా గుణింతపు గుర్తులు అనేటువంటిది మనము ఇక్కడ రాయడం జరిగింది. ఈ విధంగా గుణింతపు గుర్తులు అనేటువంటిది ఉంటాయి. వాటిని ఉపయోగించి మనము గుణింతాలు అనేటువంటిది నేర్చుకుంటాము. ఈ క్రింది బొమ్మలను చూడండి, వీటి వీటి పేర్లు చదవండి. వీటిలో గుణింత అక్షరాలకు వచ్చేసి గోళము చుట్టండి. ఇక్కడ చూడండి, పాప, మెడ, మేక, పైరు, బొంగరం, దోమ, నౌక, గృహం, మిరప, పీట, మునగ, పైరు. తర్వాత క్రింది బొమ్మలను చూడండి, సరైనటువంటి పేరును గుర్తించండి. ఇక్కడ వచ్చేసి కొన్ని మిస్టేకన్గా ఇవ్వడం జరిగింది, తప్పుగా ఇవ్వడం జరిగింది. మందరం, మం మందర మంద మందరాం, తర్వాత మందారం. తర్వాత వచ్చేసి ఏ విధంగా సరైనటువంటి పదాలని పలకాలనేటువంటిది చూడండి. ఇక్కడ వచ్చేసి మమిడి, మామి మామిడి మామిడి అని ఇచ్చినారు, మామిడి. తర్వాత వచ్చేసి తర్వాత బీర బీరతీగ బిరతీగ అని ఇచ్చినారు, బీరతీగ. తర్వాత బిరాతిగా, తర్వాత బిరాతి బిరాతిగా అని ఇచ్చినారు. సో ఈ విధంగా బీరతీగ అనేటువంటి గుర్తించాం. పావురము, పావురం, పౌరం, పావురం, తర్వాత పావురాం అని ఇచ్చినారు. తర్వాత వచ్చేసి పదమూడు, పాదమూడు, పదమూడు, పదమూడు. సో ఈ విధంగా వచ్చేసి సరైనటువంటి పదం అనేటువంటి మనము రాయడం జరిగింది. తర్వాత ఈ క్రింది పదాలను చదవండి, గేయములో అవి ఎక్కడ ఉన్నావో గుర్తించండి. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి గౌరవము, నేతలం, పాటలందు, చూపుతాం, చతురులమై, మెరుగు మెలుగుతాం, మమత, తర్వాత మంచితనము, శాంతి, సాగిపోవు అనేటువంటిది వచ్చేసి మనకు ఇవ్వడం జరిగింది. వాటిల్ని మనము గోళం చుట్టి గుర్తించాము. తర్వాత వచ్చేసి గేమ్లోని కింది పదాలను చదవండి, పలికినప్పుడు ఒకేలా అనిపించేటువంటి పదాలను వచ్చేసి జతపరచండి. బాలలం, పాపలం, నీతి, జాతి, ఆటలందు, పాటలందు, చూపుతాం, మెలుగుతాం, మమత, సమత, శాంతి, కాంతి. సో ఈ విధమైనటువంటి జత చేర్చి ఈ యొక్క పదాలను వచ్చేసి రాయండి. తర్వాత కింది పదాలను చదవండి, వాటికి ఒక క్రమంలో రాస్తే గేయంలోని ఒక చరణం అవుతుంది, రాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది. బావి, నీతి, నిర్మాతలం, జాతి, మార్గమున, నవ, గౌరవము, నడిచే నేతలం, నిలిసే భారత అని ఇచ్చున్నారు, నిలిపే భారత అని ఇచ్చున్నారు. వీటిని వచ్చేసి మనము ఇక్కడ చూడండి ఈ విధంగా మనం రాసాము. నీతి మార్గమున నడిచే జాతి గౌరవమును నిలిపే బావి నేతలం నవ భారత నిర్మాతలం అని మనము రాయడం జరిగింది. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రింది బొమ్మలను వచ్చేసి చూడండి, పేర్లను రాయండి. ఇక్కడ కొన్ని బొమ్మలు ఇచ్చున్నారు మీ యొక్క టెక్స్ట్ బుక్లో. కాకి, కొడవలి, దీపం, ఏనుగు, రూపాయి, రెండు, తేలు, టైరు, తర్వాత కొంగ, కోతి, గౌను, సింహం. తర్వాత వచ్చేసి క్రింది బొమ్మల ఆధారంగా వాక్యాలను రాయండి. ఇక్కడ చూడండి, మన దేశం ఏంటి? భారతదేశం. మన జాతీయ పక్షి ఏంటి? నెమలి. మన జాతీయ పుష్పం ఏంటి? తామర. మన జాతీయ జంతువు ఏంటి? పులి. మన జాతీయ ఫలం ఏంటి? మామిడి పండు. మన జాతీయ పతాకం వచ్చేసి మూడు రంగుల జెండా. సో ఈ విధంగా వచ్చేసి గుణింతాలను వచ్చేసి గుణింతాలకు సంబంధించి కొన్ని పదాలు అనేటువంటిది రాయమని చెప్పారనమాట. గుణింత పదాలకు సంబంధించి కొన్ని పదాలు రాయండి. ఇక్కడ చూడండి, నేను రాసింది పాప, మామ, మిరప, సిరి, పీట, మీగడ, మునగ, రుచి, పూలు, మూత, పెరుగు, రెండు. తర్వాత పేలు, పేరు, మేడ, పైసలు, బైరాగి, పొగరు, గాడిద, పోరు, బోరు, పౌడరు, మౌనం, పంది, వంద. తర్వాత వచ్చేసి జాతి గౌరవము ఎలా నిలపాలో నిలుపుతారో రెండు వాక్యాల్లో రాయండి. నీతి మార్గమున నడిచి జాతి గౌరవం అనేటువంటిది నిలుపుదాము. తర్వాత వచ్చేసి కొన్ని కొన్ని బొమ్మను చూడండి, వారు ఏం మాట్లాడుకొని ఉంటారో ఊహించి సంభాషణలు చెప్పండి. ఇక్కడ వచ్చేసి టీచరు, బడి చుట్టూ శుభ్రంగా ఉంచాలి పిల్లలు, అందరము కలిసి శుభ్రంగా ఉంచుదాము అని చెప్పన్నారు. సార్, అవును, మీరంతా ఒక చేయి వేస్తే మొత్తం పాఠశాల చుట్టూ ప్రాంతం వచ్చేసి శుభ్రం అవుతుంది పిల్లలు అని సార్ చెప్పారనమాట. టీచరు, రాణి నువ్వు చెట్లకు నీళ్లు పోయి. తర్వాత వచ్చేసి రాణి వచ్చేసి అలాగే చేస్తాను టీచర్ అని చెప్పిందనమాట. సార్, కమల, మీనా మీరిద్దరూ వచ్చేసి మొత్తం చుట్టుపక్కల అంతా ఊడ్చండి చెత్తను అన్నారు. కమల అలాగే సార్. విమల అలాగే చేస్తాం సార్ అని చెప్పారనమాట. టీచర్, రవి నువ్వు ఊడ్చి ఇచ్చినటువంటి చెత్తను చెత్తబుట్టలో ఎత్తి చెత్త కుప్పలో పారవేయి నాయన అని అన్నారనమాట సార్. టీచరు, రవి అలాగే చేస్తాను టీచర్. సో ఈ విధంగా వచ్చేసి నాకు తెలిసినటువంటి సంభాషణ అనేటువంటిది నేను రాయడం జరిగింది. మీకు తోచినటువంటి విధంగా మీరు రాయండి. పదజాలం చూడండి. క్రింది ఖాళీగా ఉన్నటువంటి గళ్ళలో సరైనటువంటి గుణింతాక్షరాలు చేర్చి రాయండి. ఇక్కడ చూడండి వచ్చేసి ఈ జంతువు అడవికి రారాజు సింహము. తర్వాత వచ్చేసి దీని కూత అందరికీ మేలు కొలుపుతుంది కోడి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఏనుగు ముఖంలో ఉండేటువంటి దేవుడు వచ్చేసి వినాయకుడు. తర్వాత ఆకాశంలో ఉండేటువంటి మామ చందమామ. తర్వాత పంటలు పంటలు పండేటువంటి చోటు పొలం అనమాట. తర్వాత కొన్ని ఇచ్చినటువంటి ఆధారాల సహాయంతో పట్టికలోని గుణింతాక్షరాల పదాలను రాయండి. ఇక్కడ వచ్చేసి ఒక పెట్టి ఇవ్వడం జరిగింది. వీటిని వచ్చేసి ఉపయోగించి మనము కొన్ని క్వశ్చన్లు అడగడం జరిగింది. ఆ క్వశ్చన్లకి ఆన్సర్లు అనేటువంటి మనం తయారు చేద్దాము. ఇక్కడ చూడండి, గోమాత అని పిలువబడేటువంటి జంతువు ఏది? గోవు. వేలు చివరన ఉండేటువంటిది గోరు. చిన్ జింకకు జింకకు మరో పేరు లేడీ. దగ్గర కానిది ఏంటి? దూరము. ఒకటి ఉంటే గోవు, ఒకటి ఒకటి కన్నా ఎక్కువ ఉంటే గోవులు. తర్వాత వచ్చేసి వంద అనేటువంటిది, వందను ఇక్కడ వచ్చేసి వందను ఇలా కూడా అంటారు. ఏమంటారు? నూరు అని అంటారు. వాన నుండి మనకు కాపాడుకునడానికి ఉపయోగించేటువంటిది, మనము వాన వస్తుంది అంటే మనం తీసుకెళ్లేటువంటిది ఏంటి? గొడుగు అనమాట. పత్తిని ఇలా అంటారు, దూది అని అంటారు. తర్వాత వచ్చేసి దొంగలకు ఉంచేటువంటి చోటు, దొంగలను ఎక్కడ ఉంచుతారు? జైల్లో ఉంచుతారు. ఒక గుడింతపు గుర్తు పేరు వచ్చేసి ఆలయం. సో ఆలయం గుడి అని అంటాము. తర్వాత వచ్చేసి ఇక్కడ కింది పదాలలో వేరుగా ఉన్నటువంటి పదాన్ని గుర్తించి గోళం చుట్టండి. ఇక్కడ చూడండి, పావురం, చిలుక, కాకి, ఇవన్నీ వచ్చేసి కోతి. ఇక్కడ వచ్చేసి మనకు ఒక జంతువు ఇచ్చారు కాబట్టి జంతువు అనేటువంటిది ఆడ్ వన్ అవుట్ అంటే వేరుగా ఉంచాలి. తర్వాత వచ్చేసి బీరకాయ, తలకాయ, ఆనపకాయ, బెండకాయ, ఇవి కాయగూరలు, కూరగాయలు కూరగాయలు తలకాయ అనేటువంటిది మనిషి శరీరానికి సంబంధించింది. గులాబీ, చామంతి, గోబీ, బంతి. గోబీ వచ్చేసి కూరగాయలు. విమానము, పక్షి, తాబేలు, గాలిపటము. గాలిపటము గాలిలో ఎగిరేటువంటి పక్షి గాలిలో ఎగురుతుంది, విమానం గాలిలో ఎగురుతుంది. తాబేలు అనేటువంటి కింద వెళ్ళేటువంటి జంతువు. తర్వాత వచ్చేసి బావి, కొండ, చెరువు, నది. నది వాటర్ అనేటువంటి ఉంటుంది, చెరువులో నీళ్లు ఉంటాయి, జా తర్వాత బావిలో నీళ్లు ఉంటాయి. కొండలో కొండ ప్రాంతంలో కొండ అనమాట, పర్వతం అనమాట. సో ఇది వచ్చేసి మనము వేరుగా ఉండేటువంటి వాటిని గోళం చుట్టాము. క్రింది పదాల్లో చివరి అక్షరాలతో మొదలయ్యేటువంటి పదాలను రాయండి. ఇక్కడ చూడండి, రాము, మురుకు, కుంకుమ, మందారం, రంజని, నిజం, జంతువు, వందన, నంది, దినం. తర్వాత వచ్చేసి క్రింద ఉన్నటువంటి పదాలన్నింటినీ నాలుగు అక్షర పదాలు. తర్వాత వచ్చేసి వీటికి సూచనల ఆధారముగా మొదటి అక్షరము ఆ, చివరి అక్షరము ఏమై ఉంటుందో మీరు కనుక్కోండి. ఇక్కడ చూడండి, మొదలు, మొదలుని ఏమంటారంటే ఆరంభము అని అంటాము. తర్వాత రూపాన్ని ఏమంటాము? ఆకారము అని అంటాము. తర్వాత నింగిని ఏమంటాము? ఆకాశము అని అంటాము. సంతోషము ఆనందము. తర్వాత వచ్చేసి ఒక తెలుగు నెల వచ్చేసి ఆషాఢము. తర్వాత వచ్చేసి భోజనము ఆహారము. తర్వాత కోపాన్ని ఏమంటారు? ఆక్రోశము. తర్వాత గుడిని ఏమంటారు? ఆలయము. తర్వాత ఒక తైలము ఆముదము. తర్వాత వచ్చేసి సంపాదన ఏమంటారు? అపాదనము. తర్వాత వచ్చేసి భాషను గురించి తెలుసుకుందాము. ఇక్కడ వచ్చేసి కింది పదాలు వచ్చేసి చదవండి. ఇక్కడ చూడండి, కాతో వచ్చేటువంటి పదాలు ఇక్కడ క క గ గ ఇప్పుడు హల్లులతో వచ్చేటువంటి పదాలను మనము చూద్దాము. ఇక్కడ కలం, శంఖం, గంట, ఘంటం, చలం, పించం, జలం, జషం, కటకం, కంఠం, డమరు, ఢంకా, తబల, కథ, దయ, ధర, పలక, పలం, బండ, భజన. తర్వాత వచ్చేసి పై పదాల్లో గీత గీసినటువంటి అక్షరాలను పలకడంలో తేడాను చూపండి. చూడండి, క గ క, గ, చ, జ, ట, డ, త, ద, ప, బ వంటి అక్షరాలు తేలికగా పలుకుతాం. సో ఇట్లా తేలికగా పలిగినటువంటి అక్షరాలను వచ్చేసి అల్ప ప్రాణాక్షరాలు అని అంటారు. ఏమంటారు? అల్ప ప్రాణాక్షరాలు అని అంటారు. అంటే తేలికగా పలికేటువంటి పదాలని. తర్వాత వచ్చేసి ఖ, గ, ఛ, ఝ, ట, ఢ, ధ, ధ, ప, బ వంటి అక్షరాలు ఒత్తి పలుకుతున్నాము అనమాట. అంటే సౌండ్ ప్రెషర్ ఇచ్చి పలుకుతున్నాము. ఆ విధంగా ఒత్తి పలకడం వల్ల ఇట్లా పలికేటువంటి వాటిని వచ్చేసి మహాప్రాణాక్షరాలు అని అంటారు. వీటిని ఏమంటారు? మహాప్రాణాక్షరాలు అని అంటారు. మనము ఏమేమి తెలుసుకున్నాము? అల్ప ప్రాణాక్షరాలు తెలుసుకున్నాము, మహాప్రాణాక్షరాలు తెలుసుకున్నాము. నాలుగవ తరగతి Telangana government second language చూస్తున్నటువంటి వాళ్ళు. తర్వాత కింది వాక్యాల్లో మహాప్రాణాక్షరాలను గుర్తించి రాయండి. ఇక్కడ చూడండి, సాధన వల్ల పనులు సులభంగా సాధిస్తాము. అక్కడ ఉన్నటువంటి వాటిల్లో మహాప్రాణాక్షరాలను వచ్చేసి గుర్తించి అండర్లైన్ చేయండి. పాఠంలోని కథ చదివాను. ఆషాఢ, శ్రావణ, భాద్రపద మాసాలలో వర్షాలు కురుస్తాయి. తర్వాత మాఘమాసంలో రథసప్తమి పండుగ వస్తుంది. తర్వాత భోజనం తర్వాత ఒక ఫలము తింటే మంచిది. తర్వాత ఇక్కడ క్రింది పట్టికను హ్రస్వ అక్షరాలను గుర్తించి వాటిని గోళం చుట్టండి. ఇక్కడ చూడండి, హ్రస్వ అక్షరాలు అంటే ఏంటనేది ముందు తెలుసుకోవాలి మనము. ఆ, ఈ, ఉ, ఫస్ట్ ఆ, ఫస్ట్ ఆమ అనమాట. ఆ, ఈ, ఉ, రు, ఏ, ఓ అనేటువంటి ఆరు అక్షరాలను వచ్చేసి ఏమంటారంటే హ్రస్వాక్షరాలు అని అంటారు. ఇవి గుణంతంలో వచ్చినవి కూడా వాటిని అవి కూడా వచ్చేసి మనము హ్రస్వాక్షరాలే అనమాట. సో వాటిని కూడా మనము లెక్కలోకి తీసుకోవాలి. సో ఏమేమిటి? ఆ, ఈ, ఉ, రు, ఏ, ఓ అనేటువంటి ఆరు అక్షరాలు హ్రస్వాక్షరాలు అని అంటారు. సో ఇక్కడ వచ్చేసి గుడింతపు అక్షరాల్లో ఇక్కడ చూడండి, ల, కి, ను, స, డ, వ, హ, ష, ఆ, ర, జ, ష, న, ఇ, పో, ల, ట అనేటువంటిది మనం తీసుకోవడం జరిగింది. మీ తరగతిలో గదిలోని వస్తువులన్నింటినీ పేర్లను తెలుగులో తెలుసుకోండి. వాటి పేర్లలోని మొదటి అక్షరాలను గుర్తింపు గుర్తుగా ఆధారంగా క్రింది పట్టికలో రాయండి. నాకు తెలిసింది నేను రాశాను, మీకు తెలిసింది మీరు రాయండి. తలుపు, ఫ్యాను, కిటికీ, కుర్చీ, శుద్ధముఖ, తర్వాత బల్ల, కాగితం, కలము, చార్టు, గడియారము, రబ్బరు, పెన్సిలు, రంగు కాగితాలు మొదలైనవి. సో ఇవన్నీ కూడా వచ్చేసి మనము క్లాస్ రూముల్లో ఎక్కువగా మనము చూస్తూ ఉంటాము.